Hi, welcome to my channel. ఇంట్లోనే నేచురల్గా లిప్ బామ్ ఎలా తయారు చేసుకోవాలో మనం ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. నేచురల్ లిప్ బామ్ తయారు చేయడానికి పెద్ద ఖర్చు కూడా ఏమీ అవ్వదు. సింపుల్గా మనం ఇంట్లో తయారు చేసుకోవచ్చు. ముందుగా నేను 3 ఫ్లవర్స్ తీసుకుంటున్నాను. ఇవి రెడ్ కలర్ ఫ్లవర్స్. ఈ ఫ్లవర్స్ రెక్కలన్నీ ఇలా తుంచేసుకొని వాటర్లో వేసేయండి. కొంచెం శుభ్రంగా కడిగేసిన తర్వాత వేరే బౌల్లో తీసుకోవాలి. సపరేట్ బౌల్లో తీసిన తర్వాత 1 టేబుల్ స్పూన్ కోకోనట్ ఆయిల్ని యాడ్ చేసుకోండి. కోకోనట్ ఆయిల్ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మీకు రోల్ అవైలబుల్ ఉంటే రోట్లో దంచేసుకోండి. చిన్న రోల్ ఉన్నా లేదా పెద్ద రోల్ ఉన్నా కూడా దంచేసుకోండి, లేదా మిక్సీ పట్టేసుకోండి. నేను ఇక్కడ నా దగ్గర చిన్న రోల్ అలాంటివి ఏమీ లేవు, సో అందుకని కట్టితో దంచేస్తున్నాను. మీరు అలా చేయకండి, మిక్సీ పట్టేసుకోండి, మెత్తగా వచ్చేస్తుంది. లేదా రోట్లో అన్న దంచుకోండి. ఇప్పుడు ఇలా బాగా దంచేసుకున్న తర్వాత వేరే సపరేట్ బౌల్లో తీసుకుంటున్నాను. ఎందుకంటే హీట్ చేయడానికి ఈ బౌల్ నాకు సరిపోదు. సో వేరే సపరేట్ బౌల్ అయితే నాకు అనువుగా ఉంటుందని వేరే బౌల్లోకి మార్చేసుకున్నాను. వ్యాజ్లిన్ అనేది యాడ్ చేయాలి. ఇప్పుడు వ్యాజ్లిన్ బయట షాప్స్లో దొరుకుతుంది, 5 రూపాయలు ప్రతి షాప్స్లో అమ్ముతూ ఉంటారు. అందరికీ ఈజీగా అవైలబుల్లో ఉంటుంది. కాబట్టి వ్యాజ్లిన్ తీసుకొని ఒక స్పూను అందులో యాడ్ చేయాలి. ఇలా 1 స్పూన్ తీసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసేసుకోండి. ఆ తర్వాత నెయ్యి తీసుకోవాలండి. నెయ్యి ఒక స్పూన్ తీసుకోండి, ఉంటేనే, అడిషనల్గా ఉంటే తీసుకోవచ్చు, లేదు అంటే అవసరం లేదు. ఇక్కడ నేను ఆవు నెయ్యి తీసుకుంటున్నాను. వ్యాజ్లిన్ ఉంటే నెయ్యి అవసరం లేదు, నెయ్యి ఉంటే వ్యాజ్లిన్ అవసరం లేదు. నా దగ్గర రెండు అవైలబుల్గా ఉన్నాయి కాబట్టి రెండింటిని తీసేసుకున్నాను. రెండు తీసుకున్న ఎటువంటి ప్రాబ్లం రాదండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద గిన్నె పెట్టి అందులో వాటర్ పోసి కొద్దిగా ఒక 5 నిమిషాల పాటు బాగా వేడి చేయండి. తర్వాత మనం ఆల్రెడీ తయారు చేసుకున్న మిశ్రమం ఉంది కదా, రోజ్ ఫ్లవర్స్ అలాగే వ్యాజిలిన్ వేసి మిక్స్ చేసుకున్నాం కదా, ఆ బౌల్ని వాటర్లో పెట్టి ఒక 10 నిమిషాల పాటు బాగా వేడి చేయండి. వేడి చేసేటప్పుడు రోజ్ ఫ్లవర్స్లో ఉండే లిక్విడ్ అలాగే వ్యాజిలిన్ కరిగి ఒక లిక్విడ్ అనేది ఫామ్ అవుతుంది. చూసారు కదా వీడియోలో. అలా లిక్విడ్ ఫామ్ అయినప్పుడు ఆ లిక్విడ్ని మనం ఒక బాటిల్లో స్టోర్ చేసుకోవాలి. ఇలా ఇంట్లోనే నేచురల్గా లిప్ బామ్ అనేది ఈజీగా తయారు చేసుకోవచ్చు. దీనివల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేవి రావు. అండ్ దీనికి ఎక్స్పైరీ డేట్ అంటూ ఉండదు. సో మీరు ఎన్ని రోజులు వాడాలి అన్నా ఈ లిప్ బామ్ వాడుకోవచ్చు. అలాగే మనం బయట చాలా ఖర్చు చేసి లిప్ బామ్స్ అనేవి తీసుకుంటాము. నేచురల్గా తయారు చేసిన లిప్ బామ్స్ అనేవి కాస్ట్ ఎక్కువ పడుతుంది. అలా కాకుండా మీరు ఇంట్లో ఉన్న వస్తువులతోనే ఇలా సింపుల్గా మీరు చేసేసుకోవచ్చు. అలాగే ఇందులో మనం ఎటువంటి కెమికల్స్ అనేవి యూజ్ చేయలేదు కాబట్టి ఇది హెల్తీ కూడా. సో మీరు కూడా ఇలా ఇంట్లో సింపుల్గా ట్రై చేసేయండి. మనం ఆల్రెడీ తయారు చేసుకున్న మిశ్రమాన్ని ఒక వడగంటి తీసుకొని ఆ వడగంటి సహాయంతో వడగట్టేసుకోవాలి. ఇలా ఆ మిశ్రమాన్ని అంతా వడగంటలో వేసేసుకొని ఒక స్పూన్ సహాయంతో బాగా గట్టిగా అదిమేస్తే లిక్విడ్ అనేది ఆ బాక్స్లో పడిపోతుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా వడగట్టేసుకొని ఒక 3 అవర్స్ పాటు పక్కన పెట్టేసుకోండి. మనకు కావాల్సిన లిప్ బామ్ అనేది తయారైపోతుంది. కావాలి అంటే రీఫ్రిజిరేటర్లో కూడా పెట్టచ్చు ఈ లిక్విడ్ని. 1 అవర్లో మనకు కావాల్సిన లిప్ బామ్ అనేది తయారైపోతుంది. మనకి లిక్విడ్ షేడ్ వచ్చి రెడ్ కలర్లో వస్తుంది. ఎందుకంటే మనం రెడ్ కలర్ ఫ్లవర్స్ తీసుకున్నాము, రోజ్ ఫ్లవర్స్. అలా కాకుండా మీకు పింక్ షేడ్ కావాలన్నా, డిఫరెంట్ షేడ్స్ కావాలంటే ఆ టైప్ ఆఫ్ ఫ్లవర్స్ తీసుకోండి. Like pink colour and yellow colour, orange colour flowers తీసుకొని ఇలా ఇంట్లోనే మీరు సింపుల్గా తయారు చేసుకోవచ్చు. ఇందులో మనం ఎటువంటి కెమికల్స్ కానీ వాడలేదు, అలాగే సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ ఉండవు. కాబట్టి అందరూ ట్రై చేయొచ్చు. చూడండి, ఇప్పుడు మనకి లిప్ బామ్ ఎలా తయారైందో చూపించాను కదా. ఇలా మీరు కూడా ట్రై చేసేయండి ఇంట్లో. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.